ప్రకాశం జిల్లా దొనకొండలో రైల్వే స్టేషన్లో 18 కోట్ల కేంద్ర ప్రభుత్వ నిధులతో జరుగుతున్న అభివృద్ధి పనులను భారతీయ జనతా పార్టీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా బీజేపీ నేత శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ దొనకొండ రైల్వే స్టేషన్లో కరోనాకు ముందు ఎక్స్ప్రెస్ ట్రైన్లు నిలుపుదల ఉండేవని, తదుపరి నిలుపుదల లేవంటూ ఈ సమస్యపై రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగిందని తెలిపారు. త్వరలోనే దొనకొండ ఎక్స్ప్రెస్ రైళ్లను నిలపడానికి తమ వంతు కృషి చేస్తామని చెప్పారు. ప్రస్తుతం రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలియజేశారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఉన్నవ శ్రీనివాసులు, తిండి నారాయణ రెడ్డి, మాడపాకుల శ్రీనివాసులు, పోతురాజు వెంకట్రామయ్య తదితర బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము దొనకొండ రైల్వే స్టేషన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ దొనకొండ మండలాధ్యక్షులు వెంకటరమణయ్య గారు, అదేవిధంగా దర్శి కన్వీనర్ మాడపాకల శ్రీనివాస్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు తిండి నారాయణ రెడ్డి గారు, జనరల్ సెక్రటరీ నాగేశ్వరరావు గారు, మరి రమణయ్య గారు, మిగిలిన ఉన్న శ్రీనివాసరావు గారు, అందరూ కూడా ఇక్కడ నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడ దొనకొండ రైల్వే స్టేషన్ ఒక అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, మనకి అమృత్ భారత్ రైల్వే ప్రాజెక్టు భాగంగా ఈరోజు జరుగుతున్న ఈ పనుల్ని పరిశీలిద్దామని నాయకులందరూ రావడం ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు మనం చూస్తుంటే నరేంద్ర మోడీ గారు రైల్వే అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా అమృత్ భారత్ రైల్వే ప్రాజెక్టు కింద ఎన్నో కోట్లు భారతదేశంలో వివిధ రైల్వే స్టేషన్లకి నియమించడం జరిగింది. అదేవిధంగా దాదాపు 18 కోట్ల వరకు మన దొనకొండ రైల్వే స్టేషన్కి మనకు అలొకేట్ చేయడం చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఈరోజు చూస్తుంటే పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి, చాలా మంచి పరిణామము. అదేవిధంగా ఇక్కడున్న మేజర్ ప్రోగ్రాంలో ఒకటి చూస్తుంటే, ఒక పెద్ద ఇష్యూ ఒకటి చూస్తుంటే ఏంటంటే, సాయంత్రం పూట నైట్ రాత్రి పూట ఏదైతే ఇంతకు ముందు కొన్ని సంవత్సరాల పాటు ఇక్కడ ఉన్న నిలుపుదల, రైల్వే నిలుపుదల ప్లాట్ఫామ్ దగ్గర ఉన్న దొనకొండలో ఆగే ట్రైన్స్ ఇప్పుడు ఆగపోవటం అనేది చాలా అసౌకర్యంగా ఉంది. ఈ దగ్గర ప్రాంతాల ప్రజలందరికీ ఇవన్నీ ఉపయోగించుకోవడం కోసం ఇక్కడ కూడా ఇప్పుడు అమరావతి ఎక్స్ప్రెస్ కానీ, ప్రశాంతి ఎక్స్ప్రెస్ కానీ, అదేవిధంగా ధర్మవరం మచిలీపట్నం ఎక్స్ప్రెస్ కానీ, అదేవిధంగా ఇక కొండవీటి ఎక్స్ప్రెస్, ఇలా 6-7 ట్రైన్స్ ఇక్కడ ఆపవలసి ఉండగా, అయితే ఈ కరోనా సమయం నుంచి ఏదైతే నిలుపుదల చేశారో వాటిని పునరుద్ధరించలేదు. కానీ దీన్ని